కామెంట్స్ లో దోశ పూలు శారీస్ వచ్చినాయా, క్వాలిటీ బాగుంది అని.
ఎస్, ఇవాళ చూపిస్తా.
మళ్ళీ వచ్చినాయా?
స్టాక్ కూడా వచ్చింది, ఐటమ్ కూడా చాలా వచ్చింది. ఇవాళ రెండు రకాలు వచ్చింది, రెండు కూడా చాలా టాప్ ఉన్నాయి మేడం.
ఓకే,
మీరు చూసుకోవచ్చు, ఐటమ్ చూసుకోవచ్చు.
కొత్త డిజైన్స్ కావాలి.
కొత్త డిజైన్స్ ఇస్తా మేడం, నేను కొత్త అన్నా కదా, దసరా సేల్ ఉంది, దసరా కోసం కొత్త డిజైన్స్ తీసుకొచ్చిన.
ఓకే, అవును, కొత్త కొత్త డిజైన్స్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
ఎస్, కాంబినేషన్ ఉంటుంది మొత్తం, చూసుకోవచ్చండి.
ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. వావ్, నిజంగా సూపర్ వచ్చిందండి. ఇందులో కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి colours.
49 rupees,
మన ఛానల్ వీడియో చూసిన వెంటనే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్
549 rupees.
549.
Yes,
Wow, last time కన్నా తగ్గిపోయింది ప్రైస్. కొత్త మోడల్ కూడా వచ్చిందండి. ఇలా పైతానీ స్టైల్లో బార్డర్ అనేది వస్తుంది. క్వాలిటీ వేరుంటుంది, మీకు చూడడానికి ఒకేలాగా అర్థం చేసుకోవచ్చు.
ఎంతమంది ఉన్నారో ఉంది.
చూసినా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. దసరా నాన్ స్టాప్ సేల్ ఉంది, తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ చాలా అవైలబుల్ అండి.
ఫ్యాన్స్ అడుగుతున్నాయి ఈ వీడియోలో ఈ saree వేయమంటే వెయ్యట్లేరు. ఎందుకో తెలుసా? ఇలా చూసిన వెంటనే అలా తీసుకెళ్తున్నారంట కస్టమర్స్.
ఇలాగ స్టాక్ తక్కువ ఉంది మేడం, మీరు చూసినారా అంటే మంచి ఐటమ్ సెలెక్ట్ చేస్తున్నారు మీరు, చూసుకోవచ్చండి.
వెయ్యట్లేరు అసలు వీడియోలో వెయ్యండి అంటే చూసిన వెంటనే తీసేసుకుంటున్నారు మేడం, వీడియోలో వద్దన్నారు. బట్ మన వాళ్ళ కొత్తది అవైలబుల్ గా ఉందండి.
చూపియాలి.
ఇలాంటి డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ అయితే వచ్చినాయి. ఈ కలర్ కూడా చాలా బ్రైట్ గా ఉంది కదా. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి టిక్ చేయండి. ప్యాటర్న్ లో కావాలా, క్రంచీ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి డిజైన్స్, పట్టులో కావాలా, ఎలాగో బతుకమ్మ సీజన్ వస్తుంది కదా, పట్టులో కూడా బోలెడన్ని వెరైటీస్. జస్ట్ శాంపిల్ గా నేను వీడియోలో ఒక 10 to 15 varieties చూపిస్తాను.
yes,
Hi everyone, welcome to our channel friends. ఈ రోజు మళ్ళీ మనం వచ్చేసాం azaan textiles కి. azaan textiles లో మనకైతే నాన్ స్టాప్ సేల్ రన్ అవుతుంది. దసరా బిగ్ సేల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి వీడియో కూడా సూపర్ రెస్పాన్స్ అయితే ఉందండి. అండ్ ఈ వీడియోలో కూడా కొత్త కొత్త కలెక్షన్స్ తో అయితే వచ్చేసాం. డైలీ కూడా ఫుల్ స్టాక్ మీకోసం వస్తూనే ఉంది, పోతూనే ఉంది. అండ్ ఇదంతా కూడా మీరు ఇచ్చిన సపోర్ట్. సో మీకోసం ఇంకా ఇంకా తక్కువ ప్రైజెస్ లో కొత్త కొత్త కలెక్షన్ తో వచ్చేసాం. వీడియో ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం డైలీ వేర్ శారీతో అయితే చూద్దాం. డైలీ వేర్ సిఫాన్ saree అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి బాందిని టైప్ డిజైన్ లాగా అయితే వచ్చేసిందండి. పళ్ళు అండ్ saree కూడా మనకి సూపర్ డిజైన్ అండి. ఇందులో మనకి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, డస్టీ మ్యాచ్ కలర్స్ ఉన్నాయి, సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. బండిల్ వచ్చేసి కలర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయండి. ఇంకా బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన బటర్ఫ్లై డిజైన్ కూడా వచ్చేసింది. అదే కాకుండా ఫ్లోరల్ ప్రింట్ లో మనకి ఇలాంటి పేస్టల్ షేడ్స్ లో కూడా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. వైట్ లో కావాలా చూడండి, వైట్ లో కూడా చిన్న చిన్న డిజైన్స్ తో మంచి మంచి కలర్స్. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. ఏం తీసుకున్నా సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ కేవలం 149 రూపీస్. మార్కెట్ మొత్తం తిరిగినా కూడా ఇలాంటి కలెక్షన్ ఈ ప్రైస్ కి అయితే తీసుకోలేం కదా. నెక్స్ట్ ఒక కొత్త colour, black white red combination and big border. కింద వచ్చేసి జరీ బార్డర్ అండ్ పైన కూడా మనకి ప్రింటెడ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా చాలా తక్కువ ప్రైస్. గెస్ట్ చేయండి చూద్దాం. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. దీనిలో మనకి ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. బార్డర్ కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి. కలర్స్ కూడా చూద్దాం.
సేమ్ saree మొత్తం సేమ్ డిజైన్ వస్తుంది. బార్డర్ కలర్స్ ఇలా మనకి చేంజ్ అవుతాయి. కాస్ట్ వచ్చేసి కేవలం 249 రూపీస్ అండి. ఇదైతే కొత్త కలెక్షన్. మీకు ఈ మోడల్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో ఉన్న నెంబర్ త్రూ కాంటాక్ట్ చేయండి. కేవలం 249. నెక్స్ట్ ఒక మంచి fancy saree అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి పళ్ళు. మనకి బార్డర్ ఒక లైన్స్ ప్యాటర్న్ లో ఒక చిన్న లైన్స్ లాగా వచ్చేసింది. కంప్లీట్ జరీ వీవింగ్ అండి. శారీలో కూడా మీరు చూడండి, ఇలాంటి జరీ లైన్స్ అనేవి వస్తాయి. శారీలో కూడా మనకి ఇలా జరీ లైన్స్ వస్తాయి. అండ్ సూపర్ ఉందండి saree. బాందిని టైప్ డాట్స్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది ఇందులో. అండ్ saree కలర్స్ అన్ని కూడా మనకి లైట్ కలర్ షేడ్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా విత్ బార్డర్ బాగానే డిజైన్ అయితే వస్తుందండి. ఇందులో మనం కలర్స్ చూద్దాం. కలర్స్ చూడండి, అన్ని లైట్ కలర్ పేస్టల్ షేడ్స్ లో సూపర్ కలర్స్ అయితే వచ్చినాయి. నేను డోలా సిల్క్ లో చూపించాను కదా, ఇవే కాకుండా ఫ్యాన్సీలో మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న బటర్ఫ్లై డిజైన్ చూడండి. సిరోస్కి స్టోన్ వర్క్ లో వావ్ సూపర్ ఉంది. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ ఉంటుంది. అదే కాకుండా వర్క్ ప్యాటర్న్ లో కావాలా, క్రంచీ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి డిజైన్స్, పట్టులో కావాలా, ఎలాగో బతుకమ్మ సీజన్ వస్తుంది కదా, పట్టులో కూడా బోలెడన్ని వెరైటీస్. జస్ట్ శాంపిల్ గా నేను వీడియోలో ఒక 10 to 15 varieties చూపిస్తాను. బట్ మీరు స్టోర్ ని విజిట్ చేస్తే 100 అబోవ్ వెరైటీస్ అయితే చూడొచ్చు. saree కాస్ట్ కేవలం 374 రూపీస్. నెక్స్ట్ క్రంచీ ఫ్యాబ్రిక్ లో అండి, సూపర్ గా వచ్చింది. బతిక్ టైప్ డిజైన్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి శారీకి ఈ విధంగా గ్యాప్ బార్డర్ స్టైల్లో పోచంపల్లి బార్డర్ అనేది మనకి ప్రింటెడ్ బార్డర్ అయితే వస్తుంది. saree అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో మనకు కొత్త కలర్స్ వస్తాయండి. ఇంకా ఈ బతుకమ్మ దసరా సీజన్ కోసం అయితే సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మీరు డిఫరెంట్ కాంబినేషన్స్ సేల్ చేయాలి, కొత్తగా ఉండాలి అనుకుంటే online లో సేల్ చేసే వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కి కూడా మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ అనేది వస్తుంది. ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. వావ్ సూపర్ అండి, కలర్స్ చాలా బాగున్నాయి. ఈ సెట్ అయితే ఫాస్ట్ గా సేల్ అవుతుంది. చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, మీరు ఆలోచించే లోపు అయిపోతాయి కలెక్షన్. కాస్ట్ వచ్చేసి కేవలం 382. బతుకమ్మ అంటేనే మనకి ఈవినింగ్ ఫెస్టివల్ కదా. వావ్, డైమండ్స్ మెరిసిపోతున్నాయి చూడండి, ఎంత బాగుందంటే ఇంకా ఏ పట్టు saree కూడా అవసరం లేదండి. ఫుల్ షైన్ తో సిరోస్కి స్టోన్ వర్క్ లో కొత్త మోడల్. మనకి సిరోస్కి స్టోన్ వర్క్ లో బిగ్ బార్డర్ ఇప్పటి వరకు చూడలేదు, బట్ ఇది బిగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు అయితే మనకి చూడండి ఫుల్ స్టోన్ వర్క్ హెవీగా వచ్చేస్తుంది. అండ్ saree వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. కంప్లీట్ saree స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదే విధంగా బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ కి కూడా మనకి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చేసింది. ఫుల్ షైన్ అయితే ఉందండి. వాషబుల్ వెరైటీ, మీరు వాష్ చేసుకోవచ్చు కూడా. ఇందులో మనం కలర్స్ చూద్దాం. అన్ని కూడా మనకి ఇలాంటి మంచి బ్రైట్ కలర్స్, షైనింగ్ చాలా బాగుంది కదా, డైమండ్స్ లాగా షైనింగ్ అయితే ఉందండి. ఇంకా ఇలాంటి saree కట్టుకుంటే మీరు ఎలాంటి జ్యువెలరీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
కాస్ట్ కేవలం 599 రూపీస్. జిమిచులో క్రంచీ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. saree మొత్తం కూడా మనకి వర్క్, అది కూడా బర్డ్స్ డిజైన్. బర్డ్స్ డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కాంట్రాస్ట్ కలర్ తో సూపర్ ఉంది కదా. అసలు బయట 1000+ ఉన్న saree అండి. అండ్ బార్డర్ కూడా మీరు చూడొచ్చు, cut work borders, cut border అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ మనకి ఇలా contrast colour blouse full work తో అయితే వచ్చేస్తుంది. వర్క్ తో అయితే ఫుల్ వర్క్ తో అయితే వచ్చేస్తుందండి. దీంట్లో మనకి పైన కలర్స్ చూడండి, కలర్స్ సూపర్ గా ఉన్నాయి కదా, చాలా మంచి కలర్స్. కాస్ట్ కేవలం 659. బయట 1000 కన్నా తక్కువ ఎవ్వరు ఇవ్వట్లేరు. మంచి కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. online సేల్ చేసే వాళ్ళకైతే పండగే అండి. క్రంచీ ఫ్యాబ్రిక్ లో కొత్త వెరైటీ అండి. saree మొత్తం కూడా బటర్ఫ్లైస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ స్టైల్లో మనకి ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. వర్క్ పైన అంతా కూడా పర్ల్స్ వచ్చినాయండి. పర్ల్ వర్క్ అనేది చాలా బాగుంది చూడండి, సూపర్ గా కనిపిస్తుంది pearl work. And butterfly design కూడా చూడండి, పర్ల్స్ చాలా బాగున్నాయి కదా. ఈ saree కట్టుకుంటే హ్యాపీగా బటర్ఫ్లైస్ పైన ఎగిరిపోవచ్చు అండి, అంత బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి ఈ విధంగా. ఇందులో కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. Super colours, price కూడా చాలా రీజనబుల్ ప్రైస్. కాస్ట్ వచ్చేసి కేవలం 599 రూపీస్ మాత్రమే, కేవలం 599. అండ్ ప్రతి కలర్ కూడా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇక బతుకమ్మ అంటేనే పట్టు శారీస్. వావ్, మంచి కంచి పట్టు saree లాగా ఉండే saree అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసి పళ్ళు అండ్ saree మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. వావ్, బార్డర్ సూపర్ ఉంది కదా, కంచి స్టైల్లో జరీ బార్డర్. saree మొత్తం కూడా మీనా టైప్ వీవింగ్ అనేది ఉంటుందండి. వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జరీ వీవింగ్ తో చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి. ఇంత హెవీగా జరీ వచ్చినప్పటికి కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది saree. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి, రెడ్, గ్రీన్, పింక్ కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఇలా వస్తాయి కలర్స్ అన్ని కూడా మనకి. చాలా చాలా తక్కువ ప్రైస్, కాస్ట్ కేవలం ఇంత మంచి పట్టు saree కాస్ట్ మార్కెట్ లో ఎవరు ఇవ్వనంత తక్కువ ప్రైస్ లో కేవలం 399 రూపీస్ మాత్రమే. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఛాన్స్. ఫ్యాబ్రిక్ లో మనకి లెహరియా ప్యాటర్న్ లో వర్క్ వచ్చేసింది. అండ్ బార్డర్ వర్క్ అయితే చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. పర్ల్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ స్టైల్లో వచ్చేసిందండి. అండ్ saree ఆల్ ఓవర్ కూడా స్కర్ట్ బార్డర్ కూడా ఇలా క్రాస్ లైన్స్ లో మనకి వర్క్ అనేది వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ లో మనకి బ్లౌజ్, అది కూడా ఫుల్ వర్క్ లో శారీలో వచ్చినట్లుగానే వర్క్ అనేది వస్తుంది. ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ రెండు కూడా మనకి online లో ట్రెండింగ్ లో ఉన్న కలర్స్.
కాస్ట్ చాలా రీజనబుల్. ఈ శారీస్ మీరు యూనిఫామ్ లాగా కూడా తీసుకోవచ్చు. అంటే మీకు వైలెట్ కలర్ నచ్చింది, యూనిఫామ్ లాగా తీసుకోవాలంటే ఒక 50 పీసెస్ కావాలా, 100 పీసెస్ కావాలా తీసుకోండి. 10 పీస్ కావాలా తీసుకోండి. లేదు రెండు మిక్స్ చేసుకుంటామన్నా కూడా మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. కాస్ట్ కేవలం 650. బండిల్స్ చూడండి, మీకు బండిల్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలా మీకు బండిల్స్ లాగా కావాలి అంటే ఒకే కలర్ ఇలా బండిల్ లాగా తీసుకోవచ్చు. 2 కలర్స్ మనం మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. ఫ్యాన్సీ మోడల్లో మనకి కట్ బ్రాసో saree అండి. saree మొత్తం సూపర్ ఉంటుంది. పళ్ళు అండ్ బార్డర్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తాయి. saree మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చూడ్డానికి అయితే సూపర్ ఉంది కదా, కట్టుకుంటే కూడా అంతే సాఫ్ట్ గా ఉంటుంది. మ్యాంగో బూటీ డిజైన్ అనేది మనకి బార్డర్ లో హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా ఫుల్ జరీ వీవింగ్ అయితే ఉంటుంది. ఇందులో మనం కలర్స్ చూద్దాం. saree వచ్చేసి మనకి ఈ విధంగా పౌచ్ ప్యాక్ లో వస్తుంది. ప్యాకింగ్ అదర్స్ కదా, క్వాలిటీ కూడా అంతే బాగుందండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. పట్టు శారీస్ కట్టుకోలేము, లైట్ వెయిట్ ఉండాలనుకుంటే ఇలాంటి శారీస్ కూడా తీసుకోవచ్చు చూడండి. అండ్ ఈ కలర్ చూడండి, గోల్డ్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది కదా. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుందండి. కాస్ట్ చాలా రీజనబుల్, 425 రూపీస్, కేవలం 425 రూపీస్ మాత్రమే అండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. ప్రైస్ విని సింగిల్ పీస్ కావాలని మాత్రం ప్లీజ్ అడగొద్దు, కంప్లీట్ హోల్సేల్ అండి. సార్, లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మనం దోశ ఫోల్డ్ అని ఒక saree వేసినాం. లాస్ట్ వీడియోలో వెయ్యలేదు, స్టాక్ అయిపోయింది.
అయిపోయింది.
బట్ అందరు అడుగుతూనే ఉన్నారు కామెంట్స్ లో, దోశ ఫోల్డ్ శారీస్ వచ్చినాయా, క్వాలిటీ బాగుంది అని.
ఎస్, ఇవాళ చూపిస్తా.
మళ్ళీ వచ్చినాయా?
స్టాక్ కూడా వచ్చింది, ఐటమ్ కూడా చాలా వచ్చింది. ఇవాళ రెండు రకాలు వచ్చింది, రెండు కూడా చాలా టాప్ ఉన్నాయి మేడం.
ఓకే,
మీరు చూసుకోవచ్చు, ఐటమ్ చూసుకోవచ్చు.
కొత్త డిజైన్స్ కావాలి.
కొత్త డిజైన్స్ ఇస్తా మేడం. నేను కొత్త అన్నా కదా, దసరా సేల్ ఉంది, దసరా కోసం కొత్త డిజైన్స్ తీసుకొచ్చిన.
ఓకే, అవును, కొత్త కొత్త డిజైన్స్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
ఎస్,
ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
చూసుకోవచ్చు అండి. ఐటమ్ చూడ ఎంత బాగుంది అండి, సూపర్ అండి, చాలా మంచిగా ఉంది.
వావ్, కలర్ కూడా చాలా బాగుందండి, డిజైన్ సూపర్ ఉంది,
దాంట్లోనే మార్కెట్ లో డూప్లికేట్ క్వాలిటీ ఉంది అండి. నా దగ్గర ప్యూర్ ఉంటది, షైనింగ్ ఉంటది, క్వాలిటీలో మంచి ఐటమ్ ఉంటది, సూపర్ ఐటమ్ ఉంటది,
మంచిగా షైనింగ్ కూడా ఉందండి, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ వచ్చింది.
క్వాలిటీ చాలా బాగుంది. మంచి ఐటమ్ చూపిస్తున్నారు ఇవాళ వీడియోల కోసం.
ఓకే,
మీరు చెప్పినా కదా మేడం, ఏమైనా మంచి ఐటమ్ చూపిమంటున్నారు కదా, దానికోసం
బ్లూ ఓపెన్ చేసేసి. అవును, ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. మీరు ఈ మోడల్ కావాలని చెప్పండి, ఇందులో ఒక 2-3 డిజైన్స్ మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
చూసుకోవచ్చు మీరు అండి. సరిత మేడం ఫస్ట్ టైం ఏమైనా అడిగినా నాకు దానికోసం ఇది చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇది బ్రోకెట్ బ్లౌజ్ పళ్ళు,
బ్లౌజ్ మనకి 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా మనకి complete brocade blouse and saree all over కూడా డిజైన్. వావ్, నిజంగా చాలా బాగుంది సార్, సూపర్ గా అనిపిస్తుంది saree. చాలా షైనింగ్ కూడా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది స్టార్టింగ్.
ఇది saree కాంబినేషన్ ఉంటుంది మొత్తం చూసుకోవచ్చు అండి.
వావ్, నిజంగా సూపర్ వచ్చిందండి. ఇందులో కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి కలర్స్.
దీంట్లో మనకి మీనా డిజైన్ వచ్చినవి అట్లాంటివి కూడా వచ్చినాయా?
ఉంది ఉంది మేడం. మేడం, మీ సబ్స్క్రైబ్ చేసి రావాలి, నాకు చూపించాలి. Rate only 549 rupees.
మన ఛానల్ వీడియో చూసిన వెంటనే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Price
549 rupees.
549.
Yes.
Wow, last time కన్నా తగ్గిపోయింది ప్రైస్. కొత్త డిజైన్స్ సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈసారైనా చూసిన వెంటనే బుక్ చేసుకోండి. ఒక మోడల్ కూడా వచ్చిందండి. ఇలా పైతానీ స్టైల్లో బార్డర్ అనేది వస్తుంది. క్వాలిటీ వేరుంటుంది, మీకు చూడడానికి ఒకేలాగా ఉంది. బట్ ఇంకొక మోడల్ ఎప్పటికప్పుడు కొత్త వస్తాయని చెప్పాను కదా, కొత్త మోడల్ కూడా వచ్చింది, దోశ ఫోల్డ్. ఇది cost
Colour madam, ఇది కలర్ కాంబినేషన్ దాంట్లో కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా మంచి మంచి ఉంది. వీడియోలో టైం తక్కువ ఉంటుంది. ఇది సింపుల్ అనుకోవచ్చు మీరు. ఓన్లీ ఇది 649 rupees.
649.
Yes, only 649.
Wow, super అండి. మీరు 549 అయినా తీసుకోవచ్చు, ఇలా 649. బట్ ఇది Limited stock, చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి ఈ స్టాక్ కావాలంటే మాత్రం.
649 rupees. ఫాస్ట్గా బుక్ చేసుకో, ఫాస్ట్ ఫాస్ట్గా. ఇలాగా డిజైన్ ఐటమ్ చాలా బాగుంది మేడం.
వావ్, ఇలా టెంపుల్ బార్డర్ వచ్చింది చూడండి,
కస్టమర్స్ చూసినా అంటే కంపల్సరీగా తొందరగా రిప్లై ఇవ్వాలి అండి. ఇప్పుడు దసరా సీజన్ ఉంది, చాలా క్రౌడ్ ఉన్నాయి. మీరు ఇప్పుడు కూడా ఈ టైంకి కూడా చూసుకోవచ్చు అండి.
ఒకసారి చూడొచ్చు.
గిరాక్ కూడా ఫుల్ ఉంటది, క్రౌడ్ కూడా చాలా ఉంది.
ఆల్మోస్ట్ ఇప్పుడు నైట్ 9 o'clock అవుతుంది. ఈ టైంలో కూడా మనకి ఫుల్ క్రౌడ్ ఉంది.
అవుతున్నారండి.
అంటే డే టైంలో ఎంతమంది ఉన్నారో అర్థం చేసుకోవచ్చు.
చూసినా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. దసరా నాన్ స్టాప్ సేల్ ఉంది. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ చాలా అవైలబుల్ ఉంది. నా ఫోన్ లిఫ్ట్ చేయలే, నేను బిజీ ఉంటే మీరు వేరే నెంబర్ పైన ట్రై చేయాలి. నచ్చిన ఐటమ్ నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చూసి తొందరగా రిప్లై ఇస్తానండి. నా షాప్ వచ్చేసి Hyderabad Madina market, godgift market, first floor లో ఉండి. ఓన్లీ హోల్సేల్ కోసం కాల్ చేయాలి. నా దగ్గర రిటైల్ ఏమీ ఉండదు. హోల్సేల్ సెట్ టు సెట్ కావాలి. 5,000 to 10,000 bill చేయాలి. All over India delivery available ఉంది.
వావ్, సూపర్ అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను స్క్రీన్ షాట్ చూపించి ఈ మోడల్ కావాలని అడిగినా ఈసారికి వచ్చేసింది. అలాగే మీరు కామెంట్ చేయండి ఏ మోడల్ కావాలి, ఇప్పుడు ఏం ట్రెండింగ్ ఉన్నాయి online లో కామెంట్ చేసేయండి, అలాంటి కలెక్షన్ తీసుకొచ్చేద్దాం. ఈ saree ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఇది టిష్యూ పైన వర్క్ బూటా ఉంది మేడం. మొత్తం ఇది వీవింగ్ ప్లస్ వర్క్ బూటా ఉంది. ఇది బనారస్ saree ఉంది.
పైతానీ స్టైల్ బార్డర్ వచ్చేసిందండి.
ఎస్,
బనారస్ టిష్యూ, సాఫ్ట్ టిష్యూ. శారీలో కూడా మనం జరీ బూటా, థ్రెడ్ బూటా రెండు చూడొచ్చు.
ఐటమ్ చూడండి ఎంత బాగుంది చెప్పాలి.
కలర్ చాలా బాగుందండి. నేను రాగానే చూసాను ఈ శారీస్ వచ్చినాయి కదా అనుకున్నా. నిజంగా కూడా సూపర్ saree అండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది saree, చాలా లైట్ వెయిట్. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేస్తుంది.
చూడండి, ఐటమ్ అయితే చాలా బాగుంటది.
ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మనకి ప్లేన్ ఏం రాలేదు, చిన్న చిన్న బూటీ వర్క్ అనేది వచ్చింది. అండ్ లాస్ట్ వరకు కూడా మనకి సేమ్ పైతానీ బార్డర్ ఉంటుంది.
ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది మేడం. ఎక్కువ ఏం చెప్పడానికి అవసరమే లేదు. ఇప్పుడు దసరాలో మీరు తీసుకోపోయినా అంటే ఇలాంటి ఐటమ్స్ మీకు బాగా సేల్ అవుతుంది అండి. చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ కావాలి అంటే దసరా కోసం ఇది ఐటమ్ తీసుకోపోయి అమ్ముకోవచ్చు మీరు, బాగుంటుంది ఉంటుంది. బనారసి సారీస్ ఉంది అండి మేడం. బయట ఎంత ప్రైస్ ఉంటుంది? ఒక
ఈజీగా ఒక 1200 నుంచి 1500 ఉంటుంది.
ఉంటుంది
నేను చూసింది అయితే అలాగే ఉందండి. ఇవి
ఉంది. సరే, నా దగ్గర ఓన్లీ 749 రూపీస్.
కేవలం 749. వావ్, సూపర్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి షైనింగ్ ఉందండి.
క్వాలిటీ ఐటమ్స్ చాలా బాగుంటది. ఒరిజినల్ saree ఉంటుంది, ప్యూర్ బనారసి సారీస్ ఉంది ఇది.
అవైలబుల్ గా ఉందండి. ఇలాంటి డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ అయితే వచ్చినాయి. ఈ కలర్ కూడా చాలా బ్రైట్ గా ఉంది కదా. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి టిక్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ పట్టులో చాలా మంచి ఐటమ్ విత్ బాక్స్ ఐటమ్ ఉంది మేడం, చాలా బాగుంది.
బాక్స్ లో పట్టు వెరైటీ సాఫ్ట్ గా ఉంటుంది. కంచి పట్టు శారీస్ కి ఏమాత్రం తీసిపోదు. ఫుల్ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ ఫుల్ షైనింగ్ కూడా వచ్చేస్తుంది. దీంట్లో మనకి సూపర్ కలర్స్ వచ్చినాయి. ఇలాంటి లైట్ కలర్ షేడ్స్ కావాలా, ఇది వచ్చేసి జరీ వీవింగ్ చూడండి, gold, silver and copper zari weaving చాలా బాగుంది.
Silver and dark colour available ఉంది మేడం.
వావ్, కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి.
ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతానా, సూపర్ ఐటమ్ ఉంది. దసరా నాన్ స్టాప్ సేల్ తీసుకొచ్చిన కొత్త ఐటమ్ కొత్త వెరైటీ చూపిస్తున్నారండి.
వావ్, ఇది రెడ్ ఎంత బాగుంది చూడండి.
తక్కువ తక్కువ ప్రైస్ కే మంచి ఐటమ్ ఉంది అండి. Super item, only 549 rupees.
కేవలం 549.
Yes, 549 rupees. మంచి రకాలు కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి. వీడియోలో టైం తక్కువ ఉంటుంది, కొన్ని ఐటమ్ చూపిస్తున్నారు. ఇది ఇప్పుడు సీజన్ టైం ఉంది, కస్టమర్స్కి అందరికీ ఐడియా ఉండాలి. దానికోసం నేను ఎలాంటి ఐటమ్ వెరైటీస్ చూపిస్తున్నారు మీకు. ఐటమ్ కూడా చూసుకోవచ్చండి మేడం. ఇది ఒక ఐటమ్ ఓన్లీ సారీ ఎలానే ఓపెన్ చేసి చూపించే మీరు.
క్యాట్లాగ్ సారీస్, క్యాట్లాగ్ లో బనారస్, విస్కోస్ బనారస్ అండి.
బనారస్, Yes pure,
wow, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ saree అంతా స్టోన్ వర్క్ కూడా వచ్చేసిందండి.
మొత్తం జార్జెట్ క్వాలిటీ ఉంటుంది మేడం, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంది, మంచి షైనింగ్ ఉందండి, పట్టులాగా షైనింగ్ ఉంది. Contrast colour blouse. Okay,
6-6 piece catalogue set ఉంటుంది మేడం. ఐటమ్ చాలా బాగుంది, సూపర్ ఐటమ్ ఉంది. ఆఫర్ ప్రైస్ ఉంది madam, only 825 rupees.
825, కేవలం 825 రూపీస్.
Yes, Banaras saris
okay, ఇలా బ్యాగ్ లో వచ్చేస్తాయండి. ప్యాకింగ్ కూడా సూపర్ వచ్చేసింది. ఇలా ప్యాక్ లో వచ్చేస్తాయి చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. మనకి వితౌట్ బ్యాగే 1000 రూపీస్ ఉంది. అలాంటిది మనకి చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేసాయి సారీస్.
మేడం. మార్కెట్లో క్రంచీలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఉంది. ఈ ఐటమ్ రాలే అండి, ఇది ఫస్ట్ టైం azaan textile లో వచ్చింది.
అవును,
చూసుకోవచ్చు మీరు ఎంత బాగుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది.
మొత్తం వర్క్ ఉంటే ప్లస్ స్టోన్ ఉంది.
అండ్ పర్ల్ వర్క్ మనము బార్డర్ లో చూసాం కదా, పర్ల్ వర్క్ ఇక్కడ ఫ్లవర్ మొత్తం కూడా వర్కే వచ్చింది చూడండి.
ఎలాంటి ఐటమ్స్ ఉంటుంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. దానిలో జాకెట్ కూడా కాంబినేషన్ ఉంది, చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే చాలా బాగుంది. కొత్త ఐటమ్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు కంపల్సరీగా azaan textile కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఎలాంటి కలర్ కాంబినేషన్ వెరైటీస్ మీకు రెగ్యులర్ దొరుకుతుంది. ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకో, రెగ్యులర్ కొత్త ఐటమ్ కొత్త వీడియోస్ పెడుతున్నారు నేను సరిత ఛానల్ పైన,
డైలీ వీడియోస్ అప్డేట్ అవుతూనే ఉంటాయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ చాలా బాగుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ ఇది ఉంది, ప్యూర్ బనారసి సారీస్ ఉంది, జార్జెట్ ఉంది. ఒకసారి మీరు చూసి ఓపెన్ చేయండి, నేను కలర్ మ్యాచింగ్ తీసుకొస్తానండి.
వా, సూపర్ ఉందండి saree. ఎంత సాఫ్ట్ ఉంది తెలుసా, saree చాలా సాఫ్ట్ గా ఉందండి. ఇక్కడ పోయింది,
కలర్ అనేది ఒకసారి చూడండి ఎలా ఉంది saree.
చాలా సాఫ్ట్ గా ఉంది. ఇట్లా చూడండి ఎంత soft ఉందో.
Pure georgette, super item.
And contrast colour border all over కూడా మనకి జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు కూడా ఫుల్ రిచ్ గా వచ్చేసిందండి.
ఇందులో మనం కలర్స్ కూడా చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. మీకు బ్లౌజ్ చూస్తే ఫ్యాబ్రిక్ అర్థమైపోతుందండి, అంత సాఫ్ట్ గా ఉంది.
కలర్ కాంబినేషన్ సూపర్. ఈ చిన్న బామర్ది చూడండి, కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు. అని top colour matching, top item, top variety ఉంది. వెరైటీ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది అండి.
బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది.
కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు, ఎంత సూపర్ ఉంది చూసుకోవచ్చు అండి.
కాస్ట్?
మేడం కాస్ట్ బయట 2000 రూపీస్ ప్లస్ ప్రైస్ ఉంది.
అవును,
హోల్సేల్ లోనే నా దగ్గర azaan textile లో దసరా నాన్ స్టాప్ సేల్ ఉంది. సేల్ కోసం తక్కువ తక్కువ ప్రైస్ కి తీసుకొచ్చినారండి. ఓన్లీ రేట్ పడుతుంది 810 రూపీస్.
810 రూపీస్.
ఎస్,
నిజంగా ఇచ్చే రేటేనా?
నేను మేడం మీరు వచ్చి నా దగ్గర వీడియో షూట్ చేస్తున్నారని నేను అబద్ధం మాట్లాడలేదు.
స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ మెన్షన్ చేస్తాం కదా, స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఎస్
చాలా తక్కువ ప్రైస్ అండి. ఇండియాలో ఇంకొక కొత్త వెరైటీ అండి, లాస్ట్ లో చూపిస్తున్నానంటే అర్థం చేసుకోవచ్చు. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి కొత్త వెరైటీ కోసం.
మేడం, ఈ saree ఓపెన్ చేసా మేడం, మీరు చాలా నచ్చింది మీకు ఈ saree అయితే.
నేను వచ్చిన కాంచి అడుగుతున్నా ఈ వీడియోలో ఈ saree వేయమంటే వెయ్యట్లేరు. ఎందుకో తెలుసా? ఇలా చూసిన వెంటనే అలా తీసుకెళ్తున్నారంట కస్టమర్స్.
ఇలాగ స్టాక్ తక్కువ ఉంది మేడం. మీరు చూసినారంటే మంచి ఐటమ్ సెలెక్ట్ చేస్తున్నారు మీరు, చూసుకోవచ్చండి.
వెయ్యట్లేరు అసలు వీడియోలో వెయ్యండి అంటే చూసిన వెంటనే తీసేసుకుంటున్నారు మేడం, వీడియోలో వద్దన్నారు. బట్ మన వాళ్ళకి కొత్తది చూపియాలి కదా.
ఇలాగా
సో చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో మంచిగా వచ్చినాయి. చాలా సాఫ్ట్ మెటీరియల్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి మిక్స్డ్ షైనింగ్ లో బ్లౌజ్ విత్ బార్డర్ అనేది వస్తుందండి. మీరు ఒక వర్క్ బ్లౌజ్ యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. బయట అయితే మనకి 1500 ప్లస్ ఉంది.
Colour combination కూడా top ఉంది.
Orange and green combination, colours కూడా కొత్తగా వచ్చినాయి ఇందులో.
Top colour combination, top item, top variety ఉంది మేడం. పేరు పెట్టడానికి ఏమీ అవసరం లేదు, ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ ఉంది ఇది. మీరు కూడా నా దగ్గర వచ్చి కొత్త కొత్త ఐటమ్ చేసి గొడవ చేసి వీడియోలో పెడుతున్నారు మేడం మీ సబ్స్క్రైబర్ కోసం.
అవును అడుగుతున్నారు మన వాళ్ళు, మరి కొత్తవి కావాలని, అందుకోసం.
ఎలాగా
కాస్ట్
మేడం మీకు నచ్చిన అంటే నేను చాలా తక్కువ చేసేస్తాను, మీరు చెప్పు ఈ రేట్ ఇచ్చిస్తాను నేను చెప్పాలండి.
నేనైతే గెస్ చేయలేకపోతున్నా.
కేస్
బయట అయితే 1000 1500 ఉంది, బట్ మన దగ్గర
ఉంది మేడం, ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ 699 రూపీస్.
వావ్ సూపర్ అండి. బట్ చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఒక్క రోజు లేట్ చేసినా స్టాక్ అయిపోతుంది.
ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే కంపల్సరీగా azaan textile విజిట్ చేయండి. నా షాప్ వచ్చేసి Hyderabad Madina market, godgift market first floor లో లొకేటెడ్ ఉంటుంది అండి. ఒకసారి నా షాప్ కి విజిట్ చేయండి, ఐటమ్ వెరైటీస్ చాలా బాగుంటుంది అండి. ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకో, ఎలాంటి కొత్త ఐటమ్ కొత్త వెరైటీ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర మేడం వచ్చి గొడవ చేసి కొత్త ఐటమ్ చూపిస్తున్నారంటే ఇప్పుడు నీకు ఇంకా బెనిఫిట్ అనుకోవచ్చు. మీరు వెరైటీ ఐటమ్ మంచి కావాలంటే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మంచి కమెంట్ చేసి చెప్పు ఎలాంటి ఐటమ్స్ ఉంది. Thank you for watching.